వినాయక చవితి శుభాకాంక్షలతో
మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అమ్మా ఫస్ట్ పండగ చక్కగా చేసుకోండి.
మా ఎదురుగా గుడి కూడా ఎమ్మెల్యే గారు కట్టించిందే, చిన్నది పర్మిషన్ ఇప్పించి వినాయకుడి గుడి.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మతాలు, అన్ని పండగలకు కూడా సమగౌరవం ఇస్తూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా హిందువుల్లో అతిపెద్ద పండగ వినాయక చవితి. వినాయక చవితికి వాడవాడలా పిల్లలందరూ, యువకులు, మహిళలు అందరూ కూడా పందిర్లు వేసి నవరాత్రులు, గణేష్ నవరాత్రులు చేయటం అనేది ఆనవాయితీ. మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మనకు వస్తున్నటువంటి ఆనవాయితీలో ఇవాళ పర్యావరణ హితంగా ఎక్కడా కూడా ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది లేకుండా మట్టి వినాయకుల్ని చేయాలని మీడియా ద్వారా చాలా ప్రాచుర్యం తీసుకొచ్చాం. మీడియా కూడా బాగా కోఆపరేట్ చేసింది. ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ప్రజల్లో చైతన్యం రావటం వల్ల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కెమికల్స్తో వాడే వినాయక విగ్రహాలు దాదాపు యాభై శాతం పైన పడిపోయినాయి. ఇవాళంతా కూడా పర్యావరణ హితంగా మట్టి వినాయకుడిని పూజిస్తాం అనేది అందరికీ అలవాటైంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఇప్పుడే వరల్డ్ రికార్డు సో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పార్లమెంట్ సభ్యులు, ఇన్ఛార్జి మంత్రి, కమిషనర్ ఆఫ్ పోలీస్ అందరం కలిపి ఇవాళ ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాం. స్టేడియం నుంచి పెద్ద ఎత్తున వరల్డ్ రికార్డును కూడా పిల్లల్లో, స్కూల్స్లో కూడా ఏడు వేల ఐదు వందల పిల్లలు ఏడు వేల ఐదు వందల విగ్రహాలు తయారు చేశారు. వరల్డ్ రికార్డ్ ఇది. అంతేకాకుండా ప్రభుత్వం తరపున వినాయక పందిర్లకి ఉచితంగా కరెంటును కూడా ఇవ్వటం జరిగింది. మళ్ళా మా డివిజన్ పార్టీ, మా మా పార్టీ నాయకులు ఇక్కడ మురళీకృష్ణరాజు, అలాగే ఇక్కడ మా పార్టీ నాయకులు అందరూ కూడా ఉచితంగా మరి వాళ్ళ మట్టి విగ్రహాలు, వినాయక విగ్రహాలు ఇవ్వటం జరుగుతుంది. అంటే ఎక్కడికక్కడ అటు స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రభుత్వం అందరం కూడా పర్యావరణాన్ని కాపాడుకోవటానికి అన్ని రకాల చర్యలు చేపడతా ఉన్నాం. దీని మీడియా సహకారం అనేది మరవలేంది. మీడియా సహకారం వల్ల ఇవాళ పెద్ద ఎత్తున పర్యావరణాన్ని కాపాడుకోగలిగిన పరిస్థితికి వచ్చాం. ఏది ఏమైనా అందరం కూడా కలిసికట్టుగా ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి దీంట్లో Prabhas fans, Nageswararao వీళ్ళందరూ, Subbarao వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.
Prabhas fans Prabhas fan Nageswararao, Subbarao.
అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలకి మీ ద్వారా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.